సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రష్యన్ కథ. అలెగ్జీ లియో టాల్స్టాయ్ రచించిన రష్యన్ కేరెక్టర్ కథను పరిచయం చేయబోతున్నాను. ఇవాన్ సుదారేవ్ కథలు శీర్షికతో రాయబడ్డ 7 కథలలో ఇది ఆఖరి కథ. ప్రారంభంలో కథగా మొదలై రచయిత కథలోపల కథ సాంకేతికతను ఉపయోగించి 7 కథలు చెబుతాడు. అందులో అతని స్నేహితుడు, ఒక తోటి సైనికుడు రష్యన్ యోధుని గురించి పాఠకుడికి చెప్పటమే ఈ కథ. యుద్ధం 1940 ప్రారంభంలో జరిగినప్పటికీ కథానాయకుడి యొక్క సాహసోపేతమైన దోపిడీలపై, ఆక్రమణలపై దృష్టి కేంద్రీకరించబడదు. కానీ తీవ్రంగా గాయపడిన తర్వాత అతనికి ఏమి జరిగింది అని చెప్పటమే ఈ కథ. మానవుడు కష్ట సమయాల్లో కూడా తన వ్యక్తిత్వాన్ని, మంచితనాన్ని ఎలా నిలబెట్టుకోవాలనుకున్నాడో తెలియచేసే కథ. అలాగే ఉన్నతమైన ఇద్దరు స్త్రీమూర్తులు ఎంత స్థూల సూక్ష్మ గ్రాహ్యులై తమ హృదయంతో తన వారిని ఏ రూపంలో ఉన్నా గుర్తించగలరని హృదయంగా చెప్పిన కథ ఇది. యుద్ధం ఒక దీర్ఘ గాయం. ఎవరు ఎన్ని కారణాలు చెప్పినా యుద్ధం చేసిన గాయాల వల్ల మనుషుల జీవితాలు ఛిద్రమవుతాయి. ఎంతోమంది స్త్రీలు భర్తలను కోల్పోతారు, తల్లిదండ్రులు తమ బిడ్డలను కోల్పోతారు, ఎంతోమంది పిల్లలు తమ తండ్రిని కోల్పోతారు. శారీరక అవకరాలతో భారమైన జీవితం గడపాల్సి వస్తుంది. ఎంతోమంది నిరాశ్రయులై ఆకలికి అలమటించిపోతారు. అయినా యుద్ధాలు వస్తూనే ఉంటాయి. చరిత్ర ఎన్ని పాఠాలు చెప్పినా గుణపాఠంగా తీసుకోలేక యుద్ధానికి కాలు దువ్వే దేశాలెన్నో. రష్యన్ కేరెక్టర్ కథను వ్యక్తిత్వం అనే తెలుగు శీర్షికతో వినండి. మిత్రులారా, ఈ కథ చాలా హృదయంగా ఉంటుంది. తప్పనిసరిగా పూర్తిగా వినండి. నేను పూర్తిగా వినండి అని మాత్రమే చెప్పగలను. ఇకపై మీ ఇష్టం. లెఫ్టినెంట్ యగర్ డ్రోమోవ్ గొప్ప ధైర్యశాలి, యుద్ధంలో ఆరితేరిన వీరుడు. కుర్స్క్ యుద్ధం చివరి దశలో విపరీతంగా గాయపడి అతి కష్టంపై ప్రాణాలతో బయటపడి ముఖాకృతి కోల్పోయి కొన్ని సర్జరీల తర్వాత సరికొత్త మనిషి రూపంలో అద్దంలో తన రూపు చూసుకుని ఇంకెప్పుడు అద్దం చూడకూడదనుకుని నిశ్చయించుకుంటాడు.
యథాప్రకారం యుద్ధంలో పాల్గొనటానికి అనుమతిని పొందుతాడు. అతనికి 20 రోజుల సెలవు లభిస్తుంది. సెలవుల్లో అతను తల్లిదండ్రులను చూడటానికి ఇంటికి వెళ్తాడు. తల్లిదండ్రులను చూసి రమ్మని, తన క్షేమ సమాచారములు తెలుపమని యెగోర్ తనను పంపాడని లెఫ్టినెంట్ గ్రోమోవ్గా తనను పరిచయం చేసుకుని రాత్రి ఆ ఇంట బస చేస్తాడు. తల్లి వచ్చింది కొడుకేనని గ్రహిస్తుంది. కాబోయే భార్య కూడా అతనిని గుర్తిస్తుంది. యెగోర్ కూడా ఎక్కువ నటించటం చేతకాక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరిగిందో చదివితే హృదయం చెమ్మగిల్లుతుంది. మనిషి బాహ్య సౌందర్యం కన్నా హృదయ సౌందర్యం గొప్పది. తల్లి హృదయం బిడ్డను ఏ రూపంలో ఉన్నా గుర్తించగలదు. అలాగే ప్రేమించిన స్త్రీ హృదయానికి బాహ్య సౌందర్యంతో పని లేదు. యెగోర్ మానసిక సౌందర్యాన్ని, వ్యక్తిత్వాన్ని ఎరిగిన కాత్యా యెగోర్ ఏ రూపంలో ఉన్నా అతనే తన భర్త అని నిశ్చయించుకుంటుంది. నా జీవితమంతా నీతోనే కలిసి ఉంటాను. నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను. నా సమస్త హృదయంతోనూ ప్రేమిస్తాను. నన్ను కాదనుకు అంటుంది. కథ చదివిన పాఠకుడి మనసులో భావాతీతమైన ఉద్వేగం అలుముకుని హృదయం విప్పారుతుంది. ఓహ్, ఎంత గొప్ప కథను చదివాం అన్న భావన నిండిపోతుందంటే అతిశయోక్తి కాదు. ఈ కథ రాసిన రచయిత యొక్క పని ఒక వ్యక్తి ఎంత శక్తివంతంగా మరియు అద్భుతంగా ఉంటాడో చూపించటం. అందుకే ఈ కథ పేరు వ్యక్తిత్వం. ఎంత హృదయ సౌందర్యంతో మనిషి మనగలిగితే అంత జీవన సౌందర్యాన్ని సొంతం చేసుకుని మనుగడ సాగించగలడని చెప్పటమే రచయిత పని. అక్షరాలలో ఒదిగిన శక్తివంతమైన భావం పాఠకుడు హృదుని తాకుతుంది. ఈ కథను తెలుగులో రష్యన్ స్వభావం పేరుతో కొసరాజు లక్ష్మీనారాయణ, వ్యక్తిత్వం పేరుతో రారా అంటే రాచమల్లు రామచంద్రారెడ్డి అనువదించారు. నేను ఈ కథను మొదట ఆంగ్లంలో చదివాను. తెలుగు అనువాదం కోసం చాలా వెతికాను. తర్వాత ఈ కథను అందపుచ్చుకుని ఇలా మీకు వినిపిస్తున్నాను. తప్పకుండా కథను వింటారు కదూ. నేను ఈ కథను రేపు మీకు పరిచయం చేస్తాను. చాలా పెద్ద కథ కాబట్టి ముందుగా పరిచయాన్ని మీకు వినిపించి మరుసటి రోజు కథ వినిపించాలని అనుకుంటున్నాను. మిత్రులారా, ఈ కథను రేపు వినండి. ఉంటాను మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.